తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనలను ప్రేమించి మరలా మరొక నూతన దినాన్ని ఇచ్చాడు కనుక వాగ్దానం చదువుకొని ఈ నూతన దిన దైవాశీస్సులు మనం పొందుకుందాం. అందరూ బైబిల్ గ్రంథం తీసి కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 5వ వచనాన్ని చదవగలిగితే అక్కడ దేవుని వాగ్దానం ఇలా ఉంటుంది: నీవు ఆయనను నమ్ముకునుము, ఆయన నీ కార్యము సఫలము చేయును అని. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎన్నో కార్యాలు మొదలుపెట్టి అవి ముందుకు కొనసాగించలేక ఆపుకున్న సందర్భాలు మన జీవితంలో లేకపోలేదు. కానీ దేవుడు వాగ్దానం ఇలా ఉంది, ఆయనను నమ్ముకుంటే నీ కార్యం సఫలమవుద్దని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వివాహం మొదలుపెట్టి ఆ వివాహానికి డబ్బులు లేక ఆగిపోయిన వివాహాలు ఎన్నో. ఇల్లు మొదలుపెట్టి దాన్ని పూర్తి చేయలేక ఆగిపోయిన ఇల్లులు, గృహాలు ఎన్నో. ఉద్యోగం మొదలుపెట్టి ఉద్యోగాలకు డబ్బులు కట్టలేక వదులుకున్న జాబులు ఎన్నో మన జీవితాలలో ఎదురవుతూ ఉంటాయి. అయితే దేవుని వాగ్దానం, ఆయనను నువ్వు నమ్ముకుంటే, ఆయన మీద నువ్వు విశ్వాసం ఉంచితే నీ కార్యం సఫలమైద్దని చెప్పి దేవుడు మాట్లాడుతాడు. అతి కృప దేవుడు ఈ నూతన దినంలో మనందరికి అనుగ్రహించును గాక. దేవుని బిడ్డలారా, ఇట్లాంటి వాగ్దానాలు మన జీవితాలలో ఎంతవరకు ఎన్నో నెరవేరాయి, ఇక ముందు కూడా నెరవేర్చగల సమర్థుడు మన దేవుడు. కాబట్టి ప్రతి దినము ప్రార్థనతో ప్రారంభించు, ప్రతి దినము దేవుని వాగ్దానాల మీద ఆధారపడు, ఆయన వాక్కును వినగోరి మోకరించి ప్రార్థన చేయి. దేవుడు నీతో మాట్లాడతాడు. నీ ఉదయకాలం ప్రార్థనతో ప్రారంభించు, దినమంతా బలంగా ఉంటావు. కాబట్టి నా దేవుని బిడ్డలారా, మనందరం కలిసి ప్రభు పాదాలు పట్టుకొని దేవుని వాగ్దానాలను పొందుకొని ఆత్మీయ బలాన్ని పొందుకొని ఆత్మీయంగా మనందరం దేవునికి దగ్గరయ్యి దేవుని పాదాల సన్నిధిలో మనం ప్రార్థనాపూర్వకంగా మన జీవితాన్ని కనుక ప్రారంభించగలిగితే నూతన శక్తి, నూతన బలము, నూతన ఆత్మీయ జీవితాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు కనుక మరలా చెప్తా ఉన్నాను, దేవుని వాగ్దానాలు మనిషి జీవితాన్ని బలపరిచి ముందుకు నడిపించగలవు కనుక అట్లాంటి వాగ్దానాల కొరకు ప్రతిరోజు మనం ప్రార్థనలో కనిపెడదాం. అందరికి వందనాలు.